హాయ్ అండి, welcome to our channel. ఈ కర్ల్స్ వచ్చిన కల్లి కట్ డ్రెస్ అండి. ఇది కల్లి కట్ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి ఈ డ్రెస్ అయితే కుట్టాను. మనకి ఇది శారీ ఇచ్చారు కస్టమరు, సేమ్ ఇదే మోడల్లో కావాలన్నారు. అదే మోడల్లో అయితే నేనైతే డ్రెస్ అయితే కుట్టేశానండి. రెడీమేడ్ డ్రెస్ తీసుకొచ్చి ఆ రెడీమేడ్ డ్రెస్ మోడల్లో కావాలన్నారు. ఇంకా నెక్ దగ్గర కర్ల్స్ కూడా పెద్దవి వద్దు, చిన్నవి స్కాల్ప్ లాగా కావాలి అని అంటే అలానే పెట్టేశాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా క్లియర్గా అయితే చెప్తాను. ఇది మనకి శారీ ఇచ్చారు కదా, మనకి ఎంత అయితే గేరా కావాలో అంత గేరా అయితే మనం తీసుకుందాము. నేనైతే సుమారుగా చూసి తీస్తున్నాను.
ఫస్ట్
ఇంచుమించు ఒక two and half three meters వరకు తీసుకోవచ్చు.
ఈ
కల్లి కట్ డ్రెస్సులు కూడా కటింగ్స్ అనేవి సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఒక మోడల్ చూపిస్తాను, నెక్స్ట్ టైం వచ్చేసి ఇంకొక మోడల్ అయితే చూపిస్తానండి వేరే వీడియోలో. నేను ఇంతవరకు అయితే గేరా తీసుకుంటున్నాను, త్రీ మీటర్స్ వరకు తీసుకుంటున్నాను అనమాట. వీటిలో రెండు కటింగ్స్ ఉన్నాయి అని అంటే ఒకటి వచ్చేసి సింపుల్ కటింగ్, ఒకటి వచ్చేసి కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇచ్చిన క్లాత్ మెటీరియల్ని బట్టి ఉంటుంది. ఇది చూడండి క్లాత్ ఎలా ఉందంటే కింద వైపు వచ్చేసి మిర్రర్స్ ఉన్నాయి, పై వైపున మిర్రర్స్ లేవు. నేను ఇప్పుడు వేసేది ఫుల్ మిర్రర్స్ ఉన్నదంటే పళ్ళు అనమాట. అది వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టుగా అయితే నేను కట్ చేస్తున్నాను. ఇలా డిజైన్ లేకుండా శారీ మొత్తం ఒకేలా ఉంటే వేరే కటింగ్ వస్తుంది. నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను చూపిస్తాను అది కూడా. ఇప్పుడు దీన్ని మనకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేనైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన షోల్డర్ దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేటట్టుగా చూస్తున్నాను. మనకి ఎంతైతే లూజ్ ఉంటుందో ఆ లూజ్ని బట్టి మనము ఫోల్డింగ్స్ అనేవి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డ్రెస్కి వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఉందండి. ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, నేనైతే ఖర్చు యాడ్ చేయట్లేదు. ఎక్స్ట్రా ఖర్చు కాకుండా ఫార్టీ ఇంచెస్ లూజ్ ఉంది కదా, దాన్ని నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి ఎంతైతే ఫార్టీ ఇంచెస్ రావటానికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ చూసుకుంటాం కదా, అప్పుడు ఎన్ని ఫోల్డింగ్స్ వస్తున్నాయో చూసుకొని నేనైతే ఎనిమిది ఫోల్డింగ్లు అయితే చేశాను. వన్ సైడే ఎనిమిది ఫోల్డింగ్లు అండి, టోటల్ వచ్చేసి పదహారు ఫోల్డింగ్లు చేశాను. పైన ఈ విధంగా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నా. వన్ ఇంచెస్ వన్ ఇంచ్ అనేది ఖర్చుకి యాడ్ చేసుకున్నా అన్నమాట. మొత్తం పైన వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కదా. కింద మనకి ఎంత గేరు కావాలంటే అంత గేరు, ఒక జాన అంటే ఒక ఫైవ్ ఇంచెస్కి అలాగా పై వాటికి మాత్రమే మార్క్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నేను ఖర్చుకి ఎందుకు యాడ్ చేయలేదు అంటే మీకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మనకి ఖర్చు ఎక్కడ వస్తుందో కూడా అర్థమవుతుంది. ఈ విధంగా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలండి. నేను పదహారు ముక్కలు కట్ చేశానని చెప్పాను కదా, ఇలాగ కట్ చేసుకొని ఇంతవరకు ఆపేసాను కదా. ఇప్పుడు దీన్ని ఇలాగా విడిగా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. పెడుతున్నాను చూడండి. ఇలా పెట్టుకున్నాము అంటే పైనుంచి కిందకి ఇలాగ క్రాస్ ముక్కలు అంటే జాయింట్ అవుతాయి కదా. ఇప్పుడు మనకి కలీస్ అనేవి రెడీ అయిపోయినాయి. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. మనకి ఇదే ఇదే విధంగా మనకి జాయింట్లు అనేవి వస్తాయి అన్నమాట.
దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకొని లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఆ కలీస్ అనేవి నేను ఎక్స్ట్రా కట్ చేయలేదు కదా, ఇప్పుడు లైనింగ్ అనేది మనకి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కింద ఫోల్డింగ్ కోసం అనేది నేను వన్ ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి లెంత్ తీసుకుంటున్నాను. ఫార్టీ ఫైవ్ అయితే ఒరిజినల్ లెంత్ వచ్చింది. అలాంటప్పుడు మనకి లైనింగ్ అనేది తగ్గించి తీసుకుంటాం కదా, తగ్గించి అయితే తీసుకున్నాను. లెంత్ పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ అయితే పెడుతున్నాను. ఇది back high neck, front deep neck కాబట్టి ఫుల్ షోల్డర్ అయితే పెట్టుకోవాలి. నేను మెజర్మెంట్లో ఎలా అయితే ఉందో ఫుల్ షోల్డరు బాడీ మెజర్మెంట్ అలానే ఫుల్ షోల్డర్ తీసుకున్నాను. నెక్ సైడ్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. నెక్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. నెక్ వెడల్పు ఫోర్ ఇంచెస్ ఎందుకంటే హై నెక్ కదా, పట్టేయకుండా ఉంటుంది, అందుకోసం అయితే తీసుకున్నాను. డీప్ నెక్స్కి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ నెక్ కూడా నేను సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. నార్మల్ మనం హై నెక్ డ్రెస్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకుంటున్నాను. ఇంకా చంక డౌన్ మన షోల్డర్ ఎంత అయితే పెట్టుకుంటామో అంత చంక డౌన్ అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ పెడుతున్నాను. ఈ కటింగ్ ఎలా ఉంటుంది అని అంటే మనం స్ట్రైట్ అంబరిల్లా ఉంటుంది కదా, యోక్ పార్ట్ లేకుండా సపరేట్గా లేకుండా స్ట్రైట్ అంబరిల్లా ఉంటుంది కదా, సేమ్ లైనింగ్ వచ్చేసి అదే కట్ చేసుకోవాలి. పైన ఒరిజినల్స్ వచ్చేసరికి కలీస్ చూసుకుంటూ కట్ చేసుకున్నాము అని అంటే ఈ డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇప్పుడు చెస్ట్ లూజ్ పెట్టి ఒక టూ ఇంచెస్ అయితే ఖర్చుకు పెట్టాను. ఈ డౌన్ అనేది నేను ఫోర్టీన్ ఇంచెస్కి అయితే తీసుకుంటున్నాను. హైట్ని బట్టి డౌన్ అనేది ఉంటుంది. తర్వాత ట్వంటీ ఇంచెస్కి అయితే నేను సీట్ డౌన్ అనేది తీసుకున్నాను. చెస్ట్ డౌను అనే చెస్ట్ దగ్గర డౌన్ అనేది చంక డౌన్ బట్టి వస్తుంది. నడుము దగ్గర డౌన్ వస్తుంది. క్రాస్ కోసం నడుము దగ్గర క్రాస్ ఇస్తాం కదా, దానికోసం మనం fourteen inches twenty twelve and half నుంచి ఫోర్టీన్ అండ్ హాఫ్ వరకు ఉంటుంది హైట్ని బట్టి. తర్వాత సీటు దగ్గర డౌను ఇక్కడ ఎందుకు తీసుకున్నామంటే ఈ భాగంలో మనకి నడుము లూజ్ అనేది వస్తుంది. ఈ కింద మనం ఏదైతే తీసుకున్నామో సీటు దగ్గర డౌను, ఇక్కడ మనకి సీటు లూజ్ అనేది వస్తుంది అనమాట. అందుకనే ఆ డౌన్స్ అనేది తీసుకుంటారు. ఈ విధంగా క్రాస్ ఆ గీతలు కలుపుతూ ఇలాగా గీత గీసేసుకున్నామంటే మనకి షేప్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి కట్స్ లేవు కాబట్టి మనకి ఎంత గేర్ కావాలో అంత గేర్ అనేది ఆ విధంగా గీసేసుకొని చంక రౌండ్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ గేర్ సరిపోదు కాబట్టి మనం అయితే జాయింట్స్ పడతాయి. చంక రౌండ్ కూడా మెజర్ మెజర్మెంట్ని బట్టి సరిపోయింది. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా అయితే కట్ చేస్తున్నాను. పైన ఖర్చుకు పెట్టలేదు కాబట్టి పైన అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచాను. బ్యాక్ నెక్ అయితే కట్ చేస్తున్నానండి, ఫ్రంట్ నెక్ కట్ చేయట్లేదు. ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి cut work, light cut work పెడుతున్నాం కాబట్టి మనం స్టిఫ్ అనేది కట్ చేసుకుంటాము. అందుకోసమని నేను ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయట్లేదు. లైనింగ్ అయితే డబల్ మీద కట్ చేస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి. ఇక్కడ జాయింట్ అయితే మనకు అతుకుపడుతుంది.
ఇంకోటి ఏంటంటే మనకి జాయింట్స్ వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా డ్రా చేసి పెట్టేసుకుంటున్నాను, కట్ చేయట్లేదు, జస్ట్ డ్రా చేసి పెడుతున్నాను. తర్వాత ఫ్రంట్ లోతు తీసుకుంటాం కదా సంక సైడ్, అదైతే తీస్తున్నాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకోవాలి. నేను ఈ డ్రెస్ కుట్టించేటప్పుడు చాలా టెన్షన్ పడ్డాను, కుదురుతుందో లేదోనని చెప్పి. కానీ కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగా కుదిరిందంట. దాని తర్వాత ఇంకా మూడు శారీస్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. అంటే మీరు అర్థం చేసుకోండి అది ఎంత బాగా కుదిరిందనేది. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. మనకి గేర్ ఇక్కడ సరిపోదు కదా, పట్టేసినట్టుంటుంది కదా కింద సైడు. అప్పుడు మనకి ఎంత గేర్ కావాలో ఈ విధంగా అయితే గీసుకోవాలి. ముక్క అనేది వేస్ట్ చేయకుండా మనకి అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకున్నామని అంటే మంచిగా వస్తుంది. క్లాత్ వేస్ట్ అవ్వదు, గేర్ కూడా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి మనకి లైన్ ఉంది కదా, ఈ లైన్ అనేది కొంచెం క్రాస్ తీసుకోవాలి. తర్వాత కుట్టేటప్పుడు అయితే నేను క్రాస్ తీస్తాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. నెక్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు చూసుకుందాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ లెంత్ చూసుకొని గీసుకోవాలన్నమాట. ఇలాగ లెంత్ చూసుకొని గీసిన తర్వాత మనం డౌన్ అయితే తీసుకోవాలి, చంక డౌను. ఈ చంక డౌన్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అయితే two and half, three fourth అయితే త్రీ ఇంచెస్ డౌన్ అనేది తీసుకొని ఈ విధంగా చంక రౌండ్ ఎంతవరకు అయితే ఉంటుందో నేను ఈ విధంగానే పెడతానండి టేప్ చూసుకొని. తర్వాత ఇలా చూ గీసానంటే నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగా స్కేల్తో లైన్స్ గీసేసుకొని కట్ చేసుకోవటమే. హ్యాండ్స్ అయితే కటింగ్ చాలా ఈజీ, అన్నిట్లో ఉంటూనే ఉంటుంది కాబట్టి నేను హ్యాండ్స్కి అంతగా పర్టికులర్గా నేను మెజర్మెంట్స్ చెప్పట్లేదు. ప్రతిదానికి కట్ చేయడం హ్యాండ్స్ అనేది ఒకే విధంగా ఉంటుంది కదా, అందుకోసమని. లేదు హ్యాండ్స్ కటింగ్ మీకు సపరేట్గా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వివరంగా ఒక వీడియో అయితే పెడతాను. ఇప్పుడు హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోవాలండి. చంకకి క్రాస్ ఈ విధంగా తీసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి దూరంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను, హ్యాండ్స్కి మాత్రమే. కల్లీస్కి ఆల్రెడీ కట్ చేసేసాను కదా, డ్రెస్కి డ్రెస్ పార్ట్కి అయితే కట్ చేసాను కదా, అది కుట్టుకున్న తర్వాత అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకండి. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, డైలీ ఫాలో అవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను జాయింట్స్ అన్నీ వేసేసాను. మనం ఒరిజినల్స్ కట్ చేసుకున్నాం కదా కల్లీస్, అవి జాయింట్ చేసుకుంటే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇలాగా కింద వచ్చేసి గేర్ ఉంటుంది, పైన వచ్చేసి కొంచెం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ డ్రెస్కి వచ్చేసి రెండు కటింగ్స్ ఉంటాయి. ఫస్ట్ అయితే మనం కలీస్ చూసి మెజర్మెంట్ని బట్టి కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ సరి చేసుకుని లైనింగ్ పెట్టుకొని అయితే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఎలా వచ్చింది ఖర్చు ఎక్స్ట్రా అంటే పైన మనకి తక్కువ కట్ చేసుకుంటాము, ఆ ముక్కలు జాయింట్ చేసుకునేసరికి కిందకు వచ్చేసరికి వెడల్పోతుంది కదా క్రాస్, అప్పుడు మనకి ఖర్చు అనేది ఫోర్ ఇంచెస్ యాడ్ అయిపోతుంది ఆ క్రాస్లో. ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవటమే. ఇప్పుడు వచ్చేసి నెక్ కోసం స్టిఫ్ అనేది తీసుకుంటున్నాను. దీన్ని మా సైడ్ అయితే పేపర్ కాన్వర్స్ అని అంటారు, లేదంటే బక్రము, పేపర్ బక్రం అని కూడా అంటారు. దీనికి నేను మెడ, పక్క మెడ ఉంటుంది కదా, అంటే మీకు అర్థమయ్యేటట్టు సైడ్ నెక్ షోల్డర్ది ఎంతైతే తీసుకున్నామో డ్రెస్కి ఫోర్ ఇంచెస్, ఆ ఫోర్ ఇంచెస్ తీసుకొని extra one and half inch extra తీసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. రౌండ్ మార్కింగ్ చేసుకొని ఈ రౌండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి one and half one and half ఇంచెస్కి అయితే నేనైతే కట్ వర్క్ అయితే పెడుతున్నాను. మీకు వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు వైట్ దాని మీద కాబట్టి. ఎక్కువగా కట్ వర్క్ వద్దన్నారు కస్టమరు, అందుకని చెప్పి హ్యాండ్తోని గీసేస్తున్నాను. మనకి కొంచెం ఎక్కువగా కట్ వర్క్ కావాలి అనుకుంటే నేను అంతకుముందు వీడియోస్లో ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఒకటి కుట్టాను, ఏ విధంగా కట్ చేసుకున్నాను అనేది ఒకసారి చూడండి. ఇలాగా లైట్గా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే పైకి వచ్చేటట్టుగా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వెడల్పు వచ్చేటట్టుగా అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే కట్ చేశాను. ఇలాగా స్టిఫ్తో కట్ చేయటం వల్ల ఏంటంటే మనకి నీట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇలా పేపర్ స్టిఫ్ వేసాము అంటే మనకి కుట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. క్లాత్ క్లాత్ వేయటానికను దీని ఇది వేసి కుట్టడానికి చాలా తేడా ఉంటుందండి. కట్ చేసిన తర్వాత అయితే నెక్ షేప్ వచ్చేసి ఇలా ఉంది.
ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న నెక్ని మనం లైనింగ్ మీద పెట్టుకొని కట్ చేసుకుందాము. నేనైతే ఒక్కొక్కసారి టైం ఉంది అనుకుంటే నేను ఐరన్ చేస్తాను, టైం లేదనుకుంటే మిషన్ మీద ఇలా కుట్టేసుకుంటాను. అంచులకి కుట్టుకున్నాము అంటే ఈ క్లాత్ అనేది కదలదనమాట. ఇలాగా అంచు కుట్టు వేసుకొని సైడ్ అమ్మట ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ని మనం కదలకుండా ఈ ఈ మధ్యలో ఈ కట్ వర్క్ దగ్గర ఇలా రౌండ్గా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకి తర్వాత అసలు కదలదు, కదలకుండా ఉంటుంది. ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ కట్ చేసేసుకొని ఫోల్డింగ్ చేసేసుకున్నాం అని అంటే అసలు మనం ఎలా అన్నా కుట్టని ఈ నెక్ అనేది అసలు కదలదనమాట. ఇంకా మంచి ఫినిషింగ్తో అయితే వస్తుంది. ఇది షార్ట్ వీడియోలో పెడితే నెక్ కటింగ్ వీడియో పెట్టండి అక్క అని అన్నారు. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ సిస్టర్ మీకోసమే కమెంట్ చేశారు కదా. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మడత పెట్టేసుకొని కుట్టు వేసుకోవడమే. ఇలా కుట్టుకున్న తర్వాత మనం డ్రెస్కి అనేది కుట్టేసుకోవాలండి. నెక్కి కదలకుండా ఇలా కుట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనం స్కాల్ప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఎక్కువగా కట్ వర్క్ లేదు కాబట్టి త్వరగానే తిరుగుతుంది. కొంచెం ఎక్కువగా ఉన్న కట్ వర్క్ అయితే మనకి టైం పడుతుంది.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ ఒరిజినల్ సరి చేసుకుంటూ జాయింట్ అయితే వేసేసుకోవాలి. రౌండ్గా లైనింగ్ అనేది జాయింట్ వేసుకోవాలి. అది చంక దాకా కాదండి, నడుము దాకా. మనకి నడుము కాడ నుంచి సపరేట్ సపరేట్ వస్తుంది లైనింగ్, అందుకని చెప్పి ఇలాగా. కాకపోతే ఇది కల్లీ కట్ కాబట్టి పైనేమో తక్కువగా ఉంటుంది, కింద వచ్చేసరికి క్రాస్గా ఉంటుంది కాబట్టి మనం చూసుకుంటూ సరి చేసుకుంటూ కుట్టుకోవాలి. లేదంటే తిత్తులు తిత్తులు వచ్చేస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉండదు. లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి కుట్టుకున్నామంటే ఫినిషింగ్ బాగా వస్తుంది. ఎందుకంటే అది క్రాస్ ఉంది కాబట్టే ఎన్నిసార్లు చెప్తున్నానండి, లేకపోతే అసలు చెప్పను. ఎవరికైనా ఈజీగానే వస్తుంది కదా లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు. ఇలా జాయింట్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసుకొని సెంటర్కి ఒక మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర ఈ మనకి నెక్ తిప్పుకున్నాం కదా, ఇది అనేది అటాచ్ చేసుకోవాలి. కదిలిపోకుండా ఉండకుండా ఉండటానికి, అంటే సెంటర్లో ఉండడానికి ఇలా మధ్యలో కుట్టేసుకున్నామంటే ఇంకా అసలు కదలదు, ఎలానా కుట్టుకోవచ్చు. మనకి కట్ వర్క్ కుట్టేటప్పుడు ఒకటే టిప్ అండి, ఏంటంటే కుట్టు అనేది పెద్దది కాకుండా ఎంత వీలుంటే అంత చిన్నగా కుట్టు పెట్టుకున్నాము, దగ్గరగా కుట్టు పెట్టుకున్నాము అని అంటే నెక్ కట్ వర్క్ షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. అదే టిప్ అనమాట. ఈ టిప్ వచ్చేసి నాకు కలకత్తా మాస్టర్ చెప్పారు స్వయంగా, అది మీతో షేర్ చేసుకుంటున్నాను ఇప్పుడు. నాకు ఆ టిప్ అనేది ఫాలో అయిన తర్వాత కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. మీలో కొంతమందికి అయినా యూజ్ అవుతుంది కదా పాటిస్తే అని చెప్పి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. కుట్టుకు తగలకుండా నీట్గా కట్ చేసేసుకొని మనకి మధ్యలో కటింగ్స్ అనేవి ఇచ్చుకోవాలన్నమాట ముక్కుతో. మనకి ఆ కుట్టు అనేది కట్ అయిపోయిందని అంటే షేప్ అంతా పోతుంది, కుట్టిన కష్టం అంతా వేస్ట్ అవుతుంది అనమాట. చూసుకొని కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ జాయింట్ చేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర, అది అనేది ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని రివర్స్ తిప్పుకొని కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టుకుంటే మనకి కావాలి అని అనుకుంటే పై కుట్టు అనే వేసుకోవచ్చండి, లేదు అనుకుంటే ఇలా రివర్స్ తిప్పేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు హెమ్మింగ్ చేసేసుకున్నాము, గట్టిగా లాగి సరి చేసి నీట్గా పెట్టేసుకుని హెమ్మింగ్ చేసుకున్నాం అంటే పై కుట్టు లేకుండానే ఆ కట్ వర్క్ అనేది నీట్గా ఉంటుంది. కానీ కస్టమర్కి ఏంటంటే అలా ఉంటే ఫినిషింగ్ అర్థం కావట్లేదు, అందుకని చెప్పి నేను పై కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా పై కుట్టు వేసేటప్పుడు కూడా అంచుకు వేసాము అని అంటే కొంచెం నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ ఉంటే కూడా మంచిగా రాదనమాట. కొత్తగా కుట్టేవాళ్ళు నేర్చుకునే వాళ్ళు కొంచెం నిదానంగా అయినా పర్లేదు, నీట్గా కుట్టండి. నేను కూడా ఈ మోడల్ డ్రెస్సు ఫస్ట్ టైం కుట్టాను అనమాట. ఇదే డ్రెస్సు ఫస్ట్ టైం కుట్టడము, కానీ ఇదే సక్సెస్ అయిద్దని అనుకోలేదు. ఏదైనా కానీ మనం కుట్టే దానిలోనే ఉంటుంది తెలివంతా కూడబెట్టుకొని. బ్యాక్ నెక్ నార్మల్గా రౌండ్ తిప్పేసేస్తున్నాను, ఎందుకంటే దీనికి పైపింగ్లు కట్ వర్క్లు ఏం లేవు కదా, ఇంకా రౌండ్గా తిప్పేయడమే. ఇది నార్మల్గా కుట్టేయడమే కాబట్టి ఎంత క్లియర్గా అయితే చూపించలేదు, అయినా చెప్తున్నాను. లైనింగ్ అనేది ఒరిజినల్ మీద పెట్టి కుట్టేసుకొని నెక్ రివర్స్ తిప్పేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసుకొని రౌండ్ తిరిగే చోట కత్తెరతో అనేది కట్టింగ్స్ అనేవి పెట్టుకొని పై కుట్టు వేసుకొని లైనింగ్ అనేది చుట్టూరు అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కుట్టుకొని రెడీ చేసుకున్న తర్వాత front part back part shoulder అనేది జాయింట్ వేసుకోవాలండి. ఇలా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కల్లి కట్టు మనకి ఈ డ్రెస్ కల్లా ఆ కల్లీస్ మెజర్మెంట్తోనే ఉంటుంది, ఫినిషింగ్ అయినా ఫిట్టింగ్ అయినా కానీ. ఈ జాయింట్స్ అనేవి కటింగు మనం నీట్గా చూసుకొని మెజర్మెంట్ బట్టి కట్ చేసుకోవాలి. నాకు చెస్ట్ లూజు ఫార్టీ వస్తే టూ అండ్ హాఫ్ ఇంచెస్ ముక్కత్తి ఫార్టీ ఎన్ని పదహారు ముక్కలు అయితే తీసుకున్నాను. ఫార్టీని పదహారు ముక్కలు టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటే నాకు చెస్ట్ లూజ్ దగ్గర ఖర్చు అనేది ఎక్స్ట్రా వచ్చేసింది అనమాట. దాన్ని బట్టి మీ డ్రెస్కి ఎంత చెస్ట్ లూజ్ ఉందో దాన్ని డివైడ్ చేసుకొని ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్లు రెడీ అయిపోయిన తర్వాత షోల్డర్ అయితే జాయింట్ చేస్తున్నాను. మధ్యలో అంతే సీరియస్గా కుడుతుంటే దారం దిగిపోతూ ఉంటుంది. ఇలా షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ అనేది జాయింట్ వేసుకోవాలండి. హ్యాండ్స్ ఆల్రెడీ ఇంకా హ్యాండ్స్కి మోడల్ ఏం లేదు కాబట్టి రివర్స్ తిప్పేసి లైనింగ్ అనేది జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా వేస్ట్ కట్ చేసేసుకున్నాను. ఫ్రంట్ లోతు కూడా మనం కటింగ్లోనే చూసేసాం కాబట్టి ఇంక నేను కటింగ్ అనేది సపరేట్గా కుట్టేటప్పుడు అయితే హ్యాండ్స్ అనేది చూపించలేదనమాట. ఇప్పుడు హ్యాండ్స్ డ్రెస్కి అటాచ్ చేసేసుకొని సైడ్లు అనేది జాయింట్ వేసేస్తున్నానండి. చెప్పాను కదా మనకి ఎంతైతే ఉంటుందో చెస్ట్ లూజు వేస్ట్ లూజు దానికి త్రీ ఇంచెస్ అనేది పెంచుకోవాలి కట్ చేసేటప్పుడు. ఏ డ్రెస్కైనా మీకు అంతకుముందు నా వీడియోస్ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. మనం చెస్ట్ లూజ్ అయితే బాడీ మెజర్మెంట్ రౌండ్గా టైట్గా ఎంతైతే తీస్తామో దానికి త్రీ ఇంచెస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇది బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. ఆది డ్రెస్ కూడా తీసుకొచ్చారు. ఎందుకు అని అంటే మోడల్ చూపించడానికైతే ఆది డ్రెస్ అయితే తీసుకొచ్చారండి. ఆది డ్రెస్లో మోడల్ చూసి దానికి ఎంతైతే ముక్క వెడల్పు ఉందో, టూ ఇంచెస్ ఉందా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందా అనేది చూసుకొని నేను బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకొని కుట్టాను అనమాట. మనం చెస్ట్ వేస్ట్ సైడ్లు జాయింట్ చేసుకునేటప్పుడు ఆ త్రీ ఇంచెస్ యాడ్ చేసుకొని ఓవరాల్గా రౌండ్ ఆఫ్ మొత్తానికి త్రీ ఇంచెస్ యాడ్ చేసుకొని కొలుచుకుంటూ మనం సైడ్ అనేది జాయింట్ వేసుకోవాలి. చెస్ట్ నడుము సీటు దగ్గర చూసుకొని మనం జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసేటప్పుడు చెస్ట్ నడుము ఉంది కదా, మన సీటు దగ్గరకు వచ్చేసరికి ఇది కల్లి కట్ డ్రెస్సు సైడ్ ఓపెన్స్ లేవు కాబట్టి క్లోజింగ్ ఉంది కాబట్టి వీడియోలో చూడండి. నేను నడుము సీటు దగ్గరికి వచ్చేసరికి ఆపేసి అనమాట. ఆపేసి రఫ్ లాగేసి సైడ్ అమౌంట్ నుంచి మళ్ళీ ఇంకొక కుట్టు అయితే తీస్తున్నాను. ఇలాగా కంటిన్యూగా మూడు కుట్లు అయితే వేసుకోవాలి ఎక్స్ట్రా ఖర్చులో. ఇలా కుట్టు వేసుకున్నాము అని అంటే మనకి సైడు అక్కడ ఎందుకు ఆపేసాను అని అంటే మనకి అక్కడి నుంచి సపరేట్ లైనింగ్ సపరేట్గాను ఒరిజినల్ సపరేట్గా జాయింట్ అయితే వేసుకుంటున్నాను. అలా వేసుకుంటాం వల్ల ఏంటంటే మనకి పట్టేయకుండా ఉంటుంది, కూర్చున్నా నుంచున్నా కానీ పని చేసుకుంటున్నా, లేదంటే కొంచెం పట్టేసినట్టు ఉండి ఫినిషింగ్ కూడా పోతుంది అనమాట. ఇలాగా రఫ్ లాగేసుకొని మూడు కుట్లు వేసేసుకున్న తర్వాత రఫ్ లాగేసాను. ఈ ఎక్స్ట్రా ఖర్చు ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకొని అక్కడి నుంచి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ తీసేసి ఒరిజినల్ క్లాత్ మాత్రమే కింద పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రమే పెట్టుకొని ఈ విధంగా అయితే జాయింట్ వేసేసుకుంటున్నానండి. ఇలాగ కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎక్కువ తక్కువలు లైట్గా కట్ చేసుకోవాలి, ఎక్కువగా కాదు. ఇప్పుడు ఆ ఒరిజినల్ అనేది లోపలికి ఈ విధంగా పెట్టేసుకొని మనకి లైనింగ్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఒరిజినల్ లోపలికి వేసుకోవాలి, ఒరిజినల్ పైన కుట్టు పడకూడదు. ఇలాగా సపరేట్ జాయింట్ వేసుకోవాలి. మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకొని ఇలానే కుట్టుకోవాలండి. అంటే సైడ్లో అన్నమాట జాయింట్ అలా కుట్టుకోవాలన్నమాట. ఇంతే కల్లి కట్టు డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. కింద ఫోల్డింగ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి అయితే కుట్టాను. మీకు ఈ కటింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాలేదు అని అంటే కామెంట్ చేయండి, ఏ విషయంలో అర్థం కాలేదు అనేది. నేను మళ్ళీ వీడియో అయితే తీసి క్లియర్గా ఆ పాయింట్ వాటికే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇలానే ఇంకా లైనింగ్ కూడా జాయింట్ వేసేసుకున్నాం కదా, కింద ఫోల్డింగ్ ఉంటుంది కదా, అదైతే రెండు ఫోల్డ్లు అయితే చేసి కుట్టేశాను. ఇలా కుట్టుకున్నామంటే కల్లీ కట్ట డ్రెస్ అనేది అయిపోతుంది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం కుట్టినా కానీ డ్రెస్ అనేది సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఉంది, చాలా ఫిట్టింగ్ బాగా కుదిరిందని చెప్పి. ఈ కస్టమర్స్ ఇంకా మూడు శారీస్ ఇచ్చి కుట్టమని చెప్పారన్నారు కదా, అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేస్తాను. లుక్ ఇలాగే వచ్చేటట్టు రెండో విధంగా కట్టే కట్ చేసి అయితే చూపిస్తానండి. డైలీ ఫాలో అయ్యి డైలీ వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. బాయ్.